నా పేరు అప్పం కిన్నారెడ్డి అండి నేను నేషనల్ హ్యూమెన్ రైట్స్ డిస్ట్రిక్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గత మూడు నాలుగు సంవత్సరాలుగా గుగ్గారం గ్రామ పంచాయతీ నిధుల గురించి మన చుక్క గంగారెడ్డి అన్న గారు ఎంతో పోరాటం చేస్తున్నారు ఈ పోరాటం గురించి మా ఆర్టీఐ యాక్ట్ ద్వారా రికార్డ్ ఇన్స్పెక్షన్ చేయడానికి ఈరోజు బుగ్గారం గ్రామ పంచాయతీకి రావడం జరిగింది ఈ గ్రామ పంచాయతీ రికార్డ్స్లో మేము రికార్డ్స్ వెరిఫికేషన్ చేయగా అందులో ఎన్నో అవకతవకలు బయట పడడం జరిగింది ఇట్టి అవకతవకల గురించి మేము వైక్ అధికారులకు పక్క నివేదిక సమర్పించడం జరుగుతుంది దీనికి బాధ్యులైన వారిపై తగు చర్య తీసుకొని ఇటీ అమౌంట్ను వెంటనే రికవరీ చేయవలసిందిగా రికవరీ చేసి గుగ్గారం గ్రామానికి గ్రామ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా అధికారులను వేరుకోవడం జరుగుతుంది అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా మీ గ్రామాల్లో కానీ మీకు మీ పక్కన జరుగుతున్న అన్యాయాన్ని కానీ ప్రశ్నించండి ప్రశ్నించడంలో తప్పు లేదు పోరాడితే పోయేదేం లేదు బానిస సంఖ్యలో తప్ప కావున దయచేసి యూత్ సభ్యులందరూ కూడా ఆర్టీఐ యాక్ట్ పైన అవగాహన కల్పించుకోవలసిందిగా అందరికీ తెలియజేయడం జరిగింది మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా అవకతవకలు జరిగినట్టు ఇన్ఫర్మేషన్ ఉన్నా మా ఎన్హెచ్ఆర్సీ ఎన్జిఓ సంస్థ దృష్టికి ఇంకా తీసుకొచ్చినట్టయితే మీరు మీ లోకల్ అధికారులకు కానీ మీ లోకల్ లీడర్లకు కానీ భయపడినట్టు మీరు వెనుకడుగు వేయాలనుకుంటే మేము దానిపైన పోరాటం చేయగలుగుతాం ఏ విధంగా అంటే జంబ్లింగ్ సిస్టంలో రికార్డు స్పక్షణ చేయడం జరుగుతుంది మీకు కానీ మీ పేరు కానీ బయటకు రాకుండా జంప్లింగ్ విధానంలో ఖచ్చితంగా మీరు ఎక్కడైనా అవినీతి జరిగిందని మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఖచ్చితంగా మేము రికార్డు ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది అందరికీ అందరికీ నమస్తే బుగ్గారం గ్రామ పంచాయతీలో జరిగిన వారి నిధుల దుర్నియోగం గురించి ఈరోజు అధికారుల అనుమతితోటి బుగ్గారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో రికార్డుల తనిఖీ చేపట్టడం జరిగింది మరి తనిఖీలో పాల్గొన్నటువంటి లెక్కల విశ్లేషకులు అప్పం చిన్నారెడ్డి గారికి అలాగే పల్లికొండ అనిల్ గారికి అలాగే చెట్టు రాజమండ్రి రికార్డ్ టీచర్ గారికి అలాగే మా వీడిసి వ్యవస్థాపకులైనటువంటి పెద్దనవేని రాగన్న గారికి మా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా అభినందనలతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం మరి ఈరోజు గ్రామ పంచాయతీ రికార్డులు కనుక చూసినట్టయితే బయటపడ్డ వాస్తవాలు కొన్ని కనాల కనుమరుగై దాగి ఉన్న వాస్తవాలు అనేకంగా బయటపడ్డాయి వాటన్నిటిని కూడా క్రోడీకరించి ఒక నివేదికగా రూపొందించి ఆధారాలతో సహా అధికారులకు ఉన్నతాధికారులకు జిల్లా కలెక్టర్తో పాటు న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం మరి మేము ఊహించిన దానికంటే ఎక్కువగానే ఇక్కడ నిధుల దుర్నియోగం కనిపిస్తుంది వాస్తవంగా ప్రజల నూళ్ళలో నానినటువంటి నిధుల దుర్వినియోగం ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది రికార్డులలో కూడా అనేకమైనటువంటి పొరపాట్లు జరిగిన దాంట్లో కూడా అనేకమైన పొరపాట్లు అక్కడ అధికారుల తప్పిదాలు కూడా కళ్ళకు కొట్టినట్టుగా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి మరి వాటన్నిటిని కూడా తప్పనిసరిగా న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్ళాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది మరి ఇలాంటి సంఘటనలు ఇంత పెద్ద దుర్వినియోగం ఇలాంటి రికార్డ్స్ మరి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మన జైత్యాల జిల్లాలో కానీ మరెక్కడా కూడా జరగకుండా జాగ్రత్తలు తీసుకునే విధంగా అధికారులకు మీకు మేము నివేదిక అయితే సమర్పిస్తాం ఇక ఇప్పుడు ఏదున్నా అధికారుల చేతులలో మాత్రమే ఉన్నది ఎందుకంటే అంత నిధులన్నీ జారిపోయినాయి రికార్డులన్నీ తప్పు తడకలతోటే ఉన్నాయి ఏది చూసినా తప్పులు తడకలే ఇష్టారాజ్యంగా రాసుకున్న అయితే అక్కడ కళ్ళకు కొట్టి కనిపిస్తున్నా ఉన్నాయి మరి వాటన్ని కూడా తప్పనిసరి మా అధికార దృష్టికి తీసుకెళ్తాం ప్రజలు ఎంతో విశ్వాసంతో మాపై ఉంచి మాకు సమాచారం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మేము ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం మీ కళలు నెరవేర్చే బాధ్యత కూడా మాదే అని చెప్పేసి ముగ్గారం గ్రామ పంచాయతీలో జరిగినటువంటి నిధుల దుర్నియోగంలో బాధ్యులైన ప్రతి ఒక్కరికి కూడా చట్టపరమైన శిక్ష పడేంత వరకు ఖచ్చితంగా మా న్యాయపూర్వకం కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా चेले जैसा हूं अंदर